నిషేధం దాని మీద వల్ల ఏదో కమ్ములిపోయినట్టు, పర్యావరణానికి భంగం కలిగినట్టు, ఏ ఫ్లెక్సీ పెట్టకూడదు, బ్యానర్స్ పెట్టకూడదు అంటారు. ఇప్పుడు నేనే మందు కాయించేస్తాను, నేను మందు తాగుతాను, మిగతా వాళ్ళు మందు తాగకూడదు. అది అలా ఉంది పరిస్థితి. అది పర్మిషన్ ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు? అక్కడ ప్లాస్టిక్ నిషేధం అంటే ముందు పర్మిషన్ ఇవ్వకూడదు. ఇక్కడ పర్మిషన్ ఇస్తున్నారు, జనాలు వాడకూడదు. అంటే దాని అర్థం ఏంటి? అర్థం ఏంటంటే ఇదంతా గవర్నమెంట్ అంటే ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ తాలూకు ట్రిక్స్ నేను డబ్బుల కోసం. అంటే డబ్బులు కడితే పర్మిషన్ ఇస్తే అప్పుడు పెట్టుకోవాలి. అప్పుడు అందరూ ఆ పర్యావరణ పడదు కదా, దానికి మందు కదా. కాబట్టి ఏంటంటే ఇదంతా కూడా ఒక హై లెవెల్కి గవర్నమెంట్ ద్వారా, నేను ఒక సామాన్య కార్యకర్తని టీడీపీ, అది గవర్నమెంట్గా ప్రభుత్వం వారి దృష్టిలో తీసుకెళ్తే ఇవన్నీ జరుగుతున్నాము, దీన్ని ఆఫ్ చేసినాము. అది లేకుండా ఏంటంటే వీళ్ళకి వీళ్ళే తయారైతే డబ్బుల కోసం దాని మీద ప్లాన్ చేస్తారు. కాబట్టి దయచేసి ఇది అందరూ కూడా ఇది ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని దాని వెనకాల మీ అందరూ ఉంటారని మనవి.